గొర్రె పిల్లల్ని ఏం చేయాలి? గొర్రె పిల్లల్న రొమ్మును పెట్టుకొని మోసుకుంటారు, అవునా? ఆ గొర్రె పిల్లలు లాంటి వాళ్ళు ఏం చేస్తారు? ఆయన రొమ్మునే పెట్టుకుంటారు. నీకు అర్థమవుతుందా? గొర్రెలు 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 అంటే గొర్రెలు కాపరి అంటే గొర్రెలు కాపరి లక్షణం నీకు తెలుసా? గొర్రెలు అంటే ఎట్లా ఉంటాయి తెలుసా? ఈ గొర్రెలు ఏంటంటే గొర్రెలు కాపరి స్వరాన్ని వింటాయి, గుర్తిస్తాయి. ఓ, ఇది నా కాపరి, నా మంచి కాపరి, యేసు ప్రభువారు నా మంచి కాపరి, నా ఆత్మని నేను ఆయనకు అప్పగిస్తే డోకా లేదు అని ఎప్పుడైతే ఈ గొర్రెలు విశ్వసిస్తారో, నిజమే గొర్రెలేనండి క్రైస్తవులు. మరి నా గొర్రెలు నా స్వరం వింటాయని చెప్పారు. ఆయన గొర్రెలే ఆయన స్వరాన్ని వింటాయి, ఆ కాపరిని గుర్తిస్తాయి. మీకు అర్థమవుతుందా? కాపరి స్వరాన్ని గుర్తిస్తాయి. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క పాలు ఇచ్చే వాటిని ఆయన మెల్లగా నడిపిస్తారు.